78వ సంవత్సరం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. BR OXFORD ఆధ్వర్యంలో 120 మీటర్ల జెండా కార్యక్రమం జరగడం జరిగింది. దీనికి సహకరించిన స్టాఫ్కి, పోలీసులకి అండ్ మిగతా స్టూడెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ మార్నింగ్ మన ఎమ్మెల్యే అయిన ఇంటూరి నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. జెండా కార్యక్రమం సార్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తదనంతరం పామూరు రోడ్డు నుండి గవర్నమెంట్ హాస్పిటల్ మీద గుండా, కనిగిరి రోడ్డు మీద గుండా, ఎన్టీఆర్ బొమ్మ సర్కిల్ మీద గుండా 120 అడుగుల, 120 మీటర్ల జెండా కార్యక్రమం స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా దిగ్విజయం చేయడం జరిగింది. సహకరించిన పోలీసు సిబ్బందికి అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. BR OXFORD విద్యా సంస్థ తరఫున స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈరోజు ఉదయం గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు BR OXFORD విద్యా సంస్థకు విచ్చేసి జెండా కార్యక్రమం జరిపించారు. తదనంతరం పిల్లలందరినీ తీసుకుని 120 మీటర్ల నేషనల్ ఫ్లాగ్తో ఊరేగింపుగా ఆ కందుకూరు పట్టణంలో కంప్లీట్ చేసుకుని దిగ్విజయంగా ఈ ప్రోగ్రాం కంప్లీట్ చేశాము. ఈ ప్రోగ్రాంకి మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు మా స్టాఫ్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.